అయ్యా, ఆ రథాన్ని సిద్ధపరిచిన స్వామి. పోనీ అన్నా.
ఆ పనిము.
టక్కం పెక్కం టక్కం పెక్కం టక్కం పెక్కం టక్కం పెక్కం. అయ్యా, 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 రావణ రాజేంద్ర, గుర్రాలు కట్టిన రథం పోనిచ్చిన గుర్రాలు కూలిపోయినాయి, వాళ్ళు మిక్కలైంది, అనుమానం పెట్టదైంది, పోవద్దయ్యా.
ఒరే సేవకా, ఏమి అంటివిరా?
గుర్రాలు కూలిపోయినాయి.
ఆ యొక్క ఎల్లటానికి కట్టుము.
ఎల్లటేను కదా, ఎల్లా చేను గలదెమ్మిక,
ఎల్లాడు
చేను గలదెమ్మిక.
మంత్రివరా
వాయ్యా వాయ్యా, ఎల్లటేను తీసుకొచ్చిన రథం తెచ్చిన అక్కడ పట్టు పట్టుకు అంటే అయ్యా, మనకెట్లా అవుతుంది? అయ్యా, ఏనుగలు ఎల్లేనుకలు పడ్డాయి.
ఏమిరా కంచురథమున పోయేదమ్ము కట్టుము.
సరే పట్టు లే ఉంటుందా? అనకల గుద్దితే ఉనుకల పడాలి.
కంచూరథమున పోయేదా
ఓ మంత్రివారా,
ఆ కంచూరథమున పోయేదా.
అయ్యా, మీరు అన్నట్లా ఈ యొక్క మిథిలా నగరం చేరుకున్నాము. కానీ స్వామి, ఈ యొక్క మిథిలా నగరం లోపల రాజ్యాన రాజులందరూ ఏం చేసి ఉన్నారు? మనం జాగలేదుగా తుమ్మ చెట్టు కింద కూర్చున్నామా?
ఏమిరా ఏమి మాట్లాడుతుంటివి?
అయ్యా, మనం ఇప్పుడే కూర్చుంటున్నావా? సరే, నేను ఈ యొక్క అశ్వాలను బందికిడిచి మేత మేపుతాను, మీ రత్న సింహాసనం మీద కూర్చోండి స్వామి.
సేవక,
అయ్యా
స్వయంవరము మన సీతాదేవి స్వయంవరమునకు ఇదివరకే వివిధ దేశాల నుంచి రాజులు రారాజులు వచ్చి ఉన్నారు కదా.
అయ్యా అయ్యా, రాజ్యాన రాజులు వేచేసి ఉన్న వారలే స్వామి.
మనం ఏదైతే పరీక్ష పెట్టినామో ఆ పరీక్ష వివరాలు వారికి తెలియజేయగలరు కదా.
ఓహో, ఇంతమంది రాజ్యాన రాజులు ఏం చేసినారు? ఇప్పుడే శివధనుసును తెప్పి మనసున్నారా? అయ్యా, మీ యొక్క తాతలు ముత్తాతలు శివుడు మెచ్చిన శివధనుసు, శివుడు మెచ్చి మీ తాతలకు ముత్తాతలకు ఇచ్చిన శివధనుసు మీ ముత్తాతలు పట్టారు కానీ మీరు ఎవరు పట్టలేదు. అలాంటి శివధనుసును ఇంతమంది లోపల ఎవరు మెచ్చేదారు స్వామి? అయినా ఇప్పుడే ఆ శివధనుసును వేల మందిని ఆ లోగిళ్ళ లోపల పూజామందిరం లోపల ఉన్న శివధనుసుని ఇప్పుడే తీసుకువచ్చేది స్వామి. అయ్యా
చాపమును ఎక్కుబెట్టి చాపమును ఎక్కుబెట్టి విజయము గడయమ్ము వారికిచ్చద సీతన్ ప్రాకటముగా పిన్న పెద్దలటంచున్ భేదమెంచకుండా ప్రయత్నించుడెల్లరూ అఖండ ప్రీతి. సేవక, ఈ యొక్క శివధనస్సును ఎవరైతే ఈ మన బల పరీక్షలో బలశాలులు ఈ శివధనస్సును ఎత్తుతారో వారికే మన యొక్క సీతాదేవి నుంచి వివాహం చేయుదుము.
అయ్యా
వారిని ఒక్కొక్కరిని ప్రవేశపెట్టుము.
సరే స్వామి. అంగవంగ కళింగ కాశ్మీర భూపాల మలయాళ దేశాధీశాన రాజ్యాన రాజులందరూ ఏం చేసి ఉన్నవారు, కానీ ఎవరు శివధనుసును ఎత్తి లేపటానికి ముందుకు రాకున్నారు కదా స్వామి.
వచ్చిన వారిలో పరీక్షించుము ఒక్కొక్కరిని.
సరే స్వామి, సూచనలు.
ఆహా, హేమి ఈ మిథిలాపురి దేశుని వజ్ర వైడూర్య పుష్కర గోమేధిక సువర్ణ స్థావ్య సభాభవ నిర్మాణము ఆహా అపురూపమై ఆహుతితమై నిత్య శోభితమై ఉంది. ఒకవైపు సౌరాష్ట్ర అంగ వంగ కళింగ కంబోజ కాశ్మీర పాంచాల దేశుల మంద శిబిత విలాసముల నేను అవతరుని కానా? వేరొక్క పక్క కాశీ విదర్భ మరాఠా దేశాధినాథుల అమర రంజిత ప్రేమ విలాసుల నాకు నేను శివధనుసునెత్తి సంసిద్ధుడనైతిని. ఆహా, ఆనాడు సాక్షాత్ముల కొరకు ఆ పరమశివుని వెండి కొండని కొనవేలితో ఎత్తిన వాడను. ఈ యొక్క ఆనాడు పరమశివ ధనుసునెత్తు పాత ధనుసు ఎత్తున నాకు ఒక లెక్కన ఈ యొక్క ఈ ధనుసును శివుని చిటికెన వేలుతో లేపగలను.
శ్రీనివాస్.
నమో శివాయ, నమో శివాయ, నమో శివాయ, నమో శివాయ, నమో శివాయ, నమో శివాయ.
వాయ్యా వాయ్యా,
ఏమిరా
నా తుమ్ము మంచిది కాదు బాంచను. కథకాడికి వచ్చిర్రు. నా తుమ్ముగా ముసలమ్మ లేచిపోయింది, నాళ్ళ వాడి నడు విరిగిపోయింది. ఈ తుమ్ము మంచిది కాదు బాంచను, నువ్వు పోతున్నావు. ఆ శివధనుసు లేస్తుందో.
ఏమిరా ఏమి మాట్లాడుతుంటివి?
అయ్యా, ఇక నా తుమ్ముల సంగతి ఏమేమో ఏం చెప్పాలి బిడ్డ? అట్లంటే ఇస్తానంటున్నావా?
అవును కదా.
సరే చిత్తం.
నమో శివాయ, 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 నమో శివాయ. ఆహా శంకర పాప భయంకర, నాకేమిది పరీక్ష? ఈ ధనుసు లేవకున్నది. ఆయనను మరొకసారి ప్రయత్నిస్తాను. ఆయనను రెండు చేతులతో పట్టి చూసేదాన్ని. నమో శివాయ, నమో శివాయ, నమో శివాయ, నమో శివాయ, నమో శివాయ. ఆయనను శంకర పాప భయంకర, ఏమిటి ఈ పరీక్ష? ఈ భక్తునికి ఇలాంటి శిక్షణ? ఆహా, ఆయనను మరొకసారి ప్రయత్నం చేశాను. నమో శివాయ, నమో శివాయ, నమో శివాయ, నమో శివాయ, నమో శివాయ.
వాయ్యా,
ఏమిరా?
నల్లమొక పిల్లి కోడి పక్కల అన్నట్టు అయింది నీ బతుకు. వాయ్యా
సురాలు 33 కోట్ల దేవతలనే గడగడలాడించిన వాడను, ఇది ఏమి పరీక్ష నాకు?
అయ్యా
అయినను నాకేనా ఇది పరీక్ష? నాకు లేవని ధనుసు ఏ ఒక్కరు లేకపోతారో చూసేదాన్ని.
వాయ్యా,
అబ్బబ్బాయి ధనుసు ఎంత బలమున్నదిరా,
అబ్బబ్బాయి ధనుసు ఎంత బలమున్నదిరా,
అబ్బబ్బాయి ధనుసు ఎంత బలమున్నదిరా,
అబ్బబ్బాయి ధనుసు ఎంత బలమున్నదిరా,
ఎంత లేవనెత్తిన కాసంత లేవనన్నదిరా, ఎంత లేవనెత్తిన కాసంత లేవకున్నదిరా.
ఎంత లేవనెత్తిన కాసంత లేవకున్నదిరా.
ఆయనను సేవక.
అయ్యా, ఇక ఈ ఇంటెనక మందిరం వాడి తుమ్మల కిందికి పోదందా పంచను.
ఆయనను సేవక, నా యొక్క నా అంత బలసారి ఎవరినో చూసేదాను కదా.
అయ్యా, ఇంకేం చూస్తావు? నల్ల ముఖం పిల్లి కోడి పక్కన అన్నట్టు అయింది. మరి
ఆయన చూసేదాను. వెళ్ళ.
పోదామంటావా? నేను అర్థం తిన్నావా ఇక్కవా? ఇంకెందుకు నా ముఖం ఎట్లా చూపెడదాను ఇక్కడ ఈ మందిర? నాకే సిగ్గు అనిపిస్తుంది. నా బామ్మర్ది నిన్ను చూసేది ఉంటే నా బామ్మర్ది దెబ్బగా ఉరి పెట్టుకోవడం మందాగా సచ్చు.
రా.